రాష్ట్ర ప్రభుత్వం వంద రోజుల ప్రణాళిక రూపొందించడం ద్వారా గృహ నిర్మాణ పనులు చేపట్టి వేగవంతం చేయాలని జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి స్పష్టం చేశారు. మంగళవారం సాయంత్రం పీఎంఏవై గృహ నిర్మాణ పనులపై కలెక్టర్ సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ పి ప్రశాంతి మాట్లాడుతూ గృహ నిర్మాణ లక్ష్య సాధనలో నిర్ణాయక పాత్ర సరైన ప్రణాళికబద్ధంగా పనులు చేపట్టడం ద్వారా మాత్రమే సాధ్యమవుతుందని పేర్కొన్నారు. ప్రభుత్వం నిర్దేశించిన ఆదేశాల మేరకు పనులు చేపట్టాలని, విధి నిర్వహణలో స్తబ్దతగా ఉంటే ఎలా అని ప్రశ్నించారు. మీరు నిర్దేశించుకున్న హౌసింగ్ పనులకి ఉపాధి హామీ పని దినాలను అనుసంధానం చేసే దిశలో ఏపీఓలతో సమావేశం నిర్వహించడం, జాబ్ కార్డు లేని వారికి వాటిని కల్పించడంపై చొరవ తీసుకోవాలని కలెక్టర్ ఆదేశించారు. ఉపాధి హామీ పథకం కింద పని దినాల కల్పన, ఆ రోజులకు వేతనం, మెటీరియల్ కాంపోనెంట్ కింద ముడి సరుకు, అదనపు రుణ సౌకర్యం కల్పించడం జరగాలని పేర్కొన్నారు. పట్టణ గ్రామీణ ప్రాంతాలలో హౌసింగ్ నిర్మాణాల కోసం అదనపు రుణ సౌకర్యం కల్పించడం జరగాలన్నారు. ప్రభుత్వ హౌసింగ్ లేఅవుట్ స్థానిక సంస్థల ఆధ్వర్యంలో మౌలిక సదుపాయాలు కల్పించడం కోసం ప్రత్యేక దృష్టి పెట్టాలని ఆదేశించారు. ఇందుకు సంబంధించి పట్టణ గ్రామీణ పరిధిలోకి వచ్చే స్థానిక సంస్థల అధికారులు చర్యలు తీసుకోవడం తప్పనిసరి అన్నారు. లేఅవుట్లలో ఇళ్లు నిర్మించి లబ్ధిదారులకు రేషన్ కార్డు మార్పు, విద్యుత్ కనెక్షన్, త్రాగునీటి సరఫరా తదితర సేవలు అందించే విధంగా చర్యలు తీసుకోవాలన్నారు. కార్యక్రమంలో K R R C S D C incharge housing P D R Krishnanaik, P D D R D A N V V S Murthy, P D O D Rambabu, housing ఈఈలు G Parashuram, Suribabu, D L T O P Veenadevi, divisional panchayat అధికారి ఎం నాగలత తదితరులు పాల్గొన్నారు.
పద్నాలుగు కంప్లీట్, పది కంప్లీట్ అవన్నీ సెవెంటీ పర్సెంట్ కంప్లీట్ అయిపోయింది మేడం. ఇంకా ఆర్ఎల్, ఆర్సీ గారు ఎలా పార్టీ కలుస్తున్నాను మేడం. ఈ లేఅవుట్ వచ్చరికి ఆరు వందల యాభై ఏడు కంప్లీట్ అయింది మేడం. కొంచెం రెండు వందల ముప్పై ఎనిమిది మట్టి ఆ ఎల్ఎల్ ఆర్ఎల్ ఆర్సీలో ఉన్నాయి మేడం. ఈ లేఅవుట్ ఏంటంటే మనకు కొద్దిగా ఈ మైనర్ రిపేర్స్ ఉండడం వల్ల కొద్దిగా లేఅవుట్ వీక్ ఉన్నారు. హోమ్ సైడ్ అయితే బాగానే ఉన్నారు. ఇంప్రూవ్ చేస్తాం మేడం.